కూటమి ప్రభుత్వం Janasena, BJP, TDP party గతంలో ఏదైతే ఎలక్షన్స్ జరగకముందు ఎన్నికల ప్రచారంలో వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శించారు. బట్టలు ఊడదీసి కొడతాను, అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కాకినాడలో ఉన్నప్పుడు ద్వారకపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని కానీ బట్టలు ఊడదీసి కొడతాము, రోడ్డు మీదకి ఏడ తీసి కొడతాము, రోడ్డుకి లాక్కొచ్చి కొడతాము, మాకు ప్రభుత్వం వస్తే, మా ప్రభుత్వం వస్తే వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి కొడతాము అనే విధంగా తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శించారు. అది ఒకే ప్లేస్లో కాదు, అన్నీ ఎక్కడ వారాహి యాత్ర ఎక్కడ సభలు పెట్టిన అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ ఎమ్మెల్యే మీద తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలోనే విమర్శించారు. మామూలుగా కాదు అసలు. మా ప్రభుత్వం వస్తే వీళ్ళని నడి రోడ్లో బట్టలు లేకుండా నిలబెడతాము, బండికి కట్టుకొని ఈడ్చుకుని వెళ్తాము అనని ఏ స్థాయిలో విమర్శించారో అదే స్థాయిలో లోకేష్ బాబు గారు ఏదైతే రెడ్ బుక్ ఏదైతే పెట్టుకున్నారో రెడ్ బుక్లో పెట్టుకున్న విధంగానే ఇప్పుడు టీడీపీ పార్టీ కానీ ఏదైతే కూటమి ప్రభుత్వం కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మొన్న కానీ ఏదైతే ద్వారకపూడి చంద్రశేఖర్ వైసీపీ మాజీ ఎమ్మెల్యే, అతను వాళ్ళ రైస్ మిల్ల మీద కానివ్వండి, వాళ్ళ కట్టుకున్న ఇల్లు మీద కానివ్వండి, మొత్తానికైతే గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారో దాన్ని మాట నిరూపించుకోవడానికే ఇవన్నీ పని కట్టుకొని వాళ్ళ ఇళ్ళని ధ్వంసం చేయడం, వాళ్ళ ఇల్లు రైస్ మిల్లుల మీద దాడి చేయడం, ఏదైతే రేషన్ బియ్యం అక్రమంగా తరలించుకుంటున్నారో, అక్రమంగా తరలించుకొని వేరే దేశాలకి ఎగుమతి చేస్తున్నారో అవి మేము పట్టుబడ్డాము, మిల్లులు సీల్ చేయడం, ఇవన్నీ మొత్తానికైతే గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారో, ఏదైతే ఛాలెంజ్ చేశారో ఆ ఛాలెంజ్కి ప్రకారంగానే ఇప్పుడు ద్వారకపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఈ దాడులు, ఇల్లులు కూల్చివేయడం, వాళ్ళ అనుచరుల మీద దాడులు చేయడం కానీ, అనుచరుల ఇళ్ళని కూల్చేయడంలో కానీ, ఇవన్నీ కూటమిలో గతంలో ఏదైతే చెప్పిన లో భాగంగానే ఇవన్నీ కొనసాగుతున్నాయనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా లోకేష్ బాబు గారు కానీ రెడ్ బుక్లో ఏ అయితే అంశాలు పెట్టుకున్నాడో, రాసుకున్నారో అంశాలు అయ్యే విధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్నాయనే చెప్పుకోవచ్చు. మొత్తం ఇప్పుడు ఒక నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాల్లో దాడులు కానివ్వండి, చూడండి దాడులు చూడండి, వైసీపీ కార్యకర్తల ఇళ్ళలు ధ్వంసం చేయడంలో కానివ్వండి, వైఎస్ఆర్ విగ్రహాలు ధ్వంసం చేయడంలో కానీ, మొత్తం ముందస్తు ప్లానింగ్ భాగంగా ఏదైతే రెడ్ బుక్లో ఉన్న అంశాలలో దాన్ని కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సవాల్ చేశారో ఆ సవాల్ని నెరవేర్చే విధంగానే కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. ఒక పక్క సూపర్ 6 హామీలు నెరవేర్చేది పక్కకు పెట్టి ఏదైతే ఇవి ఏదైతే అన్నారో వాటిని నిలబెట్టుకునే విధంగా కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు.